ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురూజీ శివరామరాజు గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్య, స్త్రీ పురుష వశీకరణ, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Nine seven two six eight seven six five seven nine కి నమ్మకంతో కాల్ చేయండి. తులారాశి వారి అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. లక్ష్మీదేవికి వంద కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ చేసి వీడియోనైతే చూడండి. అదృష్టం మీ ఇంటి తలుపు తట్టింది. మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు ఇచ్చి వెళుతుంది. మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుంది. అంత శక్తిమైనటువంటి పరిహారం ఈ పరిహారం. ఈ చిన్న పని చేయండి చాలు, మీ సుడి తిరిగి కోట్లకు అధిపతులు అవుతారు. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత శక్తివంతంగా ఈ చిన్న పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మార్చేస్తుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మార్చేసేటువంటి శక్తి ఈ చిన్న పనికి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాలు వీడియోని ఓపికగా వినండి. దానివల్ల మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ఆస్తి, అంతస్తు, అన్ని రకాలైనటువంటి శుభ సూచనలకు గుర్తు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి గ్రహం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ తులారాశి వారి మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. మంచి ఆయురారోగ్యాలతో, మంచి సిరి సంపదలతో వీరి జీవితంలో ఒక స్థాయిలో కాకపోయినా ఒక మంచి, అంటే వీరు అనుకున్న దానికి కాకపోయినా కూడా ఏదో ఒక మంచి స్థాయిలోనైనా సరే వీరి జీవితం మొత్తంలో ఎప్పుడైనా ఒక మంచి స్థాయికి అన్నది ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి వీరిని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టలేవు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి అదృష్టం వలన దారిద్ర్యం అనేది పెద్దగా వీరిని హింసించలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితం పరంగా చాలా వరకు కూడా వీరు చేసేటువంటి పుణ్యాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి మంచితనం కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, వీరికి ఉన్నటువంటి సహృదయం అవ్వచ్చు, పెద్దలను గౌరవించేటువంటి విధానం అవ్వచ్చు, వీరి తెలివితేటలు, వీరి కష్టము, ఇలా ప్రతిదీ కూడా వీరి జీవితానికి ఒక మంచి సహాయంగా, ఒక తోడుగా నిలబడటానికి ఈ రోజున ఇలాంటి మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెడు చేసినా మనల్ని వదిలిపెట్టదు, మంచి చేసినా మనల్ని వదిలిపెట్టదు. మనుషులు ఎవ్వరు మనం చేసేటువంటి తప్పు ఒప్పులకు కనిపెట్టలేకపోయినా దైవం మాత్రం ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉంటుంది. అలా ఈ తులారాశి వారి వ్యక్తిత్వం అనేది చాలా మంచిది. కల్లో కూడా ఎవ్వరికీ కీడు కోరుకునేటువంటి వ్యక్తులు కూడా కాదు. అలాగని పని కట్టుకొని ప్రపంచానికి సేవ చేసేంత గొప్ప సహృదయం కాదని కూడా చెప్పుకోవచ్చు. అంటే నటించడం చేత కాని మనుషులు కొంతమంది మనము ఏం చేస్తామంటే గమనించినట్లయితే మేము అలా, మేము ఇలా, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి ఏమీ చెయ్యరు. ఎవరికి ఎలాంటి సహాయం కూడా చెయ్యలేకపోయినా కూడా మాటల్లోనే వారు కోటలు దాటిపోయేటువంటి విధంగా చెబుతూ ఉంటారు. కానీ మాటలు కానీ తులారాశి వారు ఇట్లాంటి మాటలు ఎప్పుడు కూడా అలా చెప్పరు. ఏదైనా సరే చేస్తామని, చెయ్యకపోతే చెయ్యమని చెప్పి చెప్పేస్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మొహం మీదే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తూ ఉంటారు. వీరిది గొప్ప హృదయంగా చెప్పుకోవచ్చు. వీరి మాటలు మొదట్లో ఎదుటివారికి ఇబ్బంది కలిగించినప్పటికీ తర్వాత వీరి యొక్క గొప్ప మనసుని తెలుసుకుని వీరిని అభిమానించడం, గౌరవించడం మొదలు పెడతారు. కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉండవచ్చు. అయినా సరే ఆ స్థిరాస్తులను రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. ఉన్న ఆస్తిని రూపాయితో రూపాయి కూడా కదిలించరు. పూర్తిగా కష్టంతోటే ఇంకా వీరు కూడా ఒక రూపాయి వెనకేసుకోవడానికి కష్టపడి నిలబడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా వీరికి కష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏ రోజు కూడా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి చెప్పలేము. ప్రతిరోజు కూడా కష్టంగానే గడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒకటి బిజీగా ఉండడము, ఇలా ఎప్పుడు కూడా వీరు చాలా వరకు కూడా ప్రశ్నించేటువంటి మనస్తత్వం ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు. అలాగే వీరి చుట్టూ ఉన్న వారికి కూడా ఎంతో గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కోసారి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చినప్పుడు మాత్రం ఎదుటివారు ఎంత గొప్పవారైనా సరే వారిని అస్సలు లెక్క చేయరు. ఎవరన్నా తల దూరిస్తే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుంది. ఎప్పుడు కూడా వారి పనులు వారి లోకంలో వారు ఉంటారు. వీరిని చేసుకున్నటువంటి జీవిత భాగస్వాములు కూడా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనో ఈ తులారాశి వారిని జీవిత భాగస్వాములుగా పొందుతారు. ఎందుకంటే వీరు చేసేది వీరి వీరి జీవిత భాగస్వామికి సంబంధించి ఎలాంటి కష్టాన్ని కూడా వీరు పడనివ్వరు. కుటుంబం కోసం రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతైనా సరే వాళ్ళని ఒక స్థాయిలో సంతోషంగా ఉంచాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా కుటుంబం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే బయట వారిని, ఇంట్లో వారిని అవ్వచ్చు, చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. కాకపోతే ఒక్కోసారి కొంచెం ఎక్కువ కోపం వల్ల కొంచెం నోరు జారి గబుక్కున మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంచెం శత్రువులు ఎక్కువగా అయ్యే అయ్యేటువంటి అవకాశాలు అనేది కనిపిస్తూ ఉంది. వీరికి తల్లిదండ్రులతో కొంచెం ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక దాని గురించి గొడవ జరుగుతూ ఉంటుంది. ప్రేమ అనేది మనసులో ఉంటుంది. కొంచెం తండ్రి కొడుకులకి, తండ్రి కూతుర్లకు ఇలాగా కొంచెం మాట పట్టింపులు వచ్చేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఆలోచన విధానం బాగా అంటే ఈ రోజులకు సంబంధించినటువంటి ఇట్లా తెలివిగా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు, చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా చేయాలి. ఎలాగైతే చెయ్యాలో అలాగే దానిని తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాలి అన్నట్లుగా వారు గట్టిగా ఆశిస్తూ ఉంటారు. కొంచెం కుటుంబంలో వారికి గిట్టనప్పుడు కొంచెం వ్యతిరేకత వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చిన్న మాట మాట గొడవలు అనేవి పెద్దవిగా తిరిగి వారి మధ్య మనస్పర్ధలు వచ్చి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనటువంటి స్థాయికి చేరిపోతారు. అలాగే వీరిలో కొంచెం ఆ మొండితనం అనేవి ఇలాంటివి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ఇట్లా పట్టింపులు, మొండితనం అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు చేసుకున్నా కూడా పెద్దవారిని గౌరవించాలి అన్నమాట. ఇక్కడ పెద్దవారిని గౌరవించరు అని చెప్పటం లేదు. చెప్పేది ఏమిటంటే ఒక్కోసారి పెద్దవాళ్ళు కూడా కొంచెం మొండితనంతో మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ఇంతగా కష్టపడి చేసి పెట్టి ఇదంతా చేసినప్పుడు పెద్దవాడిని వ్యతిరేకించడం వలన వారి మనస్సు అనేది బాధపడుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా కూడా పెద్దవారిని గౌరవించండి. మీరు లేకపోతే వాళ్ళ పెద్దవాళ్ళ మాటలు అవి మీకు శాపాలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పెద్దవారి యొక్క ఆశీర్వచనాలు మీకు ఉండడం వలన మీరు జీవితంలో ఇంకా మంచి స్థాయికి అటువంటి అవకాశం వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ అన్న చేసినా కూడా చిన్నగా నయానా భయానా అని చెప్పేసి పక్కకు వచ్చేటువంటి ప్రయత్నం చెయ్యండి. అంతేగాని నువ్వెంత అంటే నువ్వెంత అన్నప్పుడు ఏంటంటే అవి మీకు శాపాల్లాగా మారే అవకాశం అన్నది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు అనేవి చేయవద్దు. వారు ఏదైనా తప్పుగా మాట్లాడారు అనుకోండి, అది వారిది వారికే ఉంటుంది. మనం చేసిన, పెద్దవాళ్ళు చేసిన, బిడ్డలు చేసిన ప్రతిదీ గమనించడానికి దైవం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే గబుక్కున నోరు జారి ఇంట్లో వాళ్ళనైనా లేదా బయట వాళ్ళనైనా సరే ఒక మాట కూడా అనవద్దు. అనుకుంటే అనుకోని అని మీ పని మీరు చూసుకోండి, అలా చూసుకుంటూ వెళ్ళిపోండి. అప్పుడు ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఎక్కువగా ఏమీ చెయ్యలేరు. ఇంకా మధ్యవర్తులుగా ఎవ్వరికీ ఉండవద్దు. మీరు చాలా వరకు కూడా అసలు ఈ తులారాశి వారు ఎంత తెలివిగా ఉంటారో తెలుసా? వీరి మనస్తత్వం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక చేపను మనం చేతిలోకి తీసుకున్నప్పుడు మన చేతికి వచ్చిన వచ్చినట్లే అది వచ్చి వెంటనే జారిపోతూ ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారు కూడా అంతే, ఎవరికి కూడా దొరకరు. ఎదుటి వారికి దగ్గరలో ఉండి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడతారు. కానీ వీరికంటూ ఒక సొంత ఆలోచన, వీరికంటూ ఒక కుటుంబానికి సంబంధించి అంటే వారి మనిషి ఆ మనసు అనేది ఎప్పుడు కూడా ఎవరికి సొంతం కానివ్వరు. వారి మనసు ఎప్పుడు కూడా కుటుంబానికి మాత్రమే సొంతం. కుటుంబం గురించి మాత్రమే ఈ వ్యక్తి ఎక్కువగా ఆలోచించి లొంగుతారు. లేకపోతే ఇంకెవ్వరికి కూడా లొంగరు, మాట వినరు. వారి జీవిత భాగస్వామి ఏమన్నా చెబితే మాత్రం తప్పకుండా వింటారు. కానీ ఈ భూమి మీద ఎవ్వరు చెప్పినా వీళ్ళు అస్సలు వినరు. తులారాశి వారికి మనస్తత్వం మీరు గమనించుకోండి, తొంభై తొమ్మిది పర్సెంట్ ఇలాగే ఉంటుంది. వారి జీవిత భాగస్వామి మాట తప్ప తల్లిదండ్రుల మాట కావచ్చు, కానీ భాగస్వామి మాటని మాత్రం చాలా గౌరవిస్తారు. వారు చాలా బాగా ప్రేమిస్తారు. వారు చెప్పిన ప్రతి మాటను కూడా వింటారు. ఎవరు ఏం చెప్పినా కూడా వీరికి అస్సలు చెవులో కూడా వెళ్ళదు. తులారాశి వారు మనస్తత్వం అంతే, ఇలాగే ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి మాట విన్న వాళ్ళు ఎవ్వరూ కూడా చెడిపోరు. ఎందుకంటే మనల్ని మనలా మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు మనతో కలిసేటువంటి కలిసి బ్రతికేటువంటి బ్రతుకు కాబట్టి వారు మన మంచి కోరే చెప్తారు. భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ప్రేమించాలి. భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి మాట ఒకరు వినాలి. అలా ఉండడం అనేది వీరికి చాలా కలుసుబాటుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీలో కొంతమంది బాగా కష్టాలు పడుతున్నారు, అప్పులు అప్పుల పాలైపోయి ఎన్నో రకాలుగా ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే ఇన్నాళ్ళు మీరు పడినటువంటి కష్టానికి నష్టానికి కానివ్వండి, మీకున్నటువంటి ఏదైనా అదృష్టం ఏంటి, తలుపు తట్టింది అంటే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంటికి వచ్చి కోట్ల రూపాయల ఆస్తినే మీకు సొంతం చేయబోతోంది. మీరు ఈ చిన్న పని చెయ్యాలి. ఏం చెయ్యాలి అంటే సింపుల్గా ఏమీ లేదు. ఒక ఐదు శుక్రవారాలు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఐదు శుక్రవారాలు మీరు గుర్తు పెట్టుకుని నియమ నిష్టలతో చేసుకోవాలి. అంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని, అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు కానీ లేదా వేపాకు కొమ్మలు కానీ ఉంటాయి కదా, సో ఇరువైపులా తగిలించుకొని కానివ్వండి. ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని చక్కగా తలంటు స్నానం చేసి ఆడవారు చక్కగా చేతులకి మట్టి గాజులు వేసుకుని, తలలో పువ్వులు పెట్టుకుని, అలాగే నుదుటిన కుంకుమ బొట్టు ధరించి, పాపిట్లో కూడా కుంకుమ ధరించి, కాళ్లకు పసుపు రాసుకుని చక్కగా ఇలాంటి నియమాలన్నీ ఆచరించుకుంటూ మీరు లక్ష్మీదేవికి ఐదు శుక్రవారాలు పూజ చెయ్యాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఈ ఐదు వారాలు ఆడవారు అయితే చెయ్యకూడని పనులు. ఐదు రోజులు తప్ప మిగిలిన టైంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి కుదరకపోతే మగవారైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటి యజమాని చేస్తే ఇంకా పుణ్యం అనేది మనకు ఎక్కువగా వస్తుంది. కానీ దానివల్ల ఎటువంటి నష్టం ఉండదు. మగవారైనా చేసుకోవచ్చు. ఇంటి యజమాని చేయడం వల్లే ఇంకా ఎక్కువ ఫలితం అన్నది ఉంటుంది. నియమ నిష్టలతో చక్కగా ఈ పరిహారం అనేది మీరు ఐదు వారాలు చేయాల్సి ఉంటుంది. ఈ ఐదు వారాలు ఏంటంటే లక్ష్మీదేవికి మీరు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో లక్ష్మీనారాయణ యొక్క పటానికి గంధము, కుంకుమ, అలాగే పుష్పాలతోటి అలంకరణ చేసి మనకు తెలుపు రంగు గులాబీ పువ్వులైనా, తెలుపు రంగు మందార పువ్వులైనా, తెలుపు రంగు ఏవైనా సంబంధించినటువంటి పుష్పాలు ఉంటాయి కదా, చామంతి పుష్పాలైనా కూడా తెల్లవి ఏవైనా సరే పెట్టవచ్చు, జాజి పూలు పెట్టవచ్చు. ఇలా ఏవైనా ఆ తల్లికి తెల్ల పువ్వులు అన్నవి మనం పెట్టవచ్చు. అలంకరణ చేసి ఇంట్లో పాలు పొంగించుకొని కొబ్బరికాయ కొట్టి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని ఆ తల్లికి సమర్పించాలి. అంటే తెల్లటి పుష్పాలతో అలంకరించాలి. అలాగే తెల్లటి నైవేద్యం, అది పాయసమా లేదా తెల్లటి పొంగల, ఇట్లా ఏదైనా పర్వాలేదు. తెలుపు రంగులో చక్కెర పొంగలి అవ్వచ్చు. తెలుపు రంగులో ఉన్నటువంటి నైవేద్యాన్ని మీరు తల్లికి సమర్పించండి. ఇలా ఐదు వారాలు ఒకవేళ మీకు శక్తి సహకరించకపోతే తెల్లటి పాలైనా సరే మీరు చక్కగా ఆ తల్లి ముందర నైవేద్యంగా పెట్టి తర్వాత వాటిని మీరు కాఫీ టీలుగానైనా వాడుకోవచ్చు. ఇలా తెలుపు రంగులో చేసినటువంటి నైవేద్యాన్ని గనుక మీరు ఆ తల్లికి సమర్పించినట్లయితే తెల్లటి పుష్పాలతో అలంకరణ చేసి మీకున్నటువంటి ప్రతి కష్టము నష్టము నుంచి కూడా పూర్తిగా బయటపడి ఇంటి లోపల ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఆ తల్లి స్వయంగా మీకు కోట్ల రూపాయలు ఇచ్చి మరీ వెళ్తుంది. అలాగే మీరు తరువాత మరుసటి రోజు వచ్చేటప్పటికి అంటే శనివారం రోజున తెల్లటి పంచదార బియ్యం కూడా మనకు తెలుపు రంగులోనే ఉంటాయి కాబట్టి బియ్యము, అలాగే ఎవరికైనా వస్త్రాలు దానం చేయడం కానివ్వండి, మీ శక్తికి తగ్గట్టుగా, మీకు శక్తికి మించింది కాదు. అలాగే మీ వస్త్రదానం చేయటము, అలాగే గోమాతకు కూడా కాస్త పచ్చగడ్డి తినిపించడము, గోమాతకు ఏదైనా ఆహారంగా చిన్న బెల్లం ముక్క కానివ్వండి, ఏదైనా ఆహారంగా తినిపించండి. అలాగే మీ ఇంటి వరండాలో కొంచెం పక్షులకి, మూగజీవాలకి ఇలాంటివి వేస్తూ ఉండండి. వాటికి కాస్త నీటిని త్రాగ పెట్టండి. అలాగే ఆహారము, ధాన్యాలు జల్లండి. ఇలాంటివి చేయడం వలన మీకు ఉన్నటువంటి ఏలినాటి శని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయి ఇప్పుడు ఏవైతే మీకు ఎదుగుదలకు అడ్డంకులుగా ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు ముందు ప్రత్యేకంగా ఒక ఐదు శుక్రవారాలు మాత్రం తెల్లటి పుష్పాలతో, తెల్లటి నైవేద్యంతో ఇలా గనుక పూజ చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి స్వయంగా కోట్ల రూపాయలు మీ సొంతం చేస్తుంది. అలాంటి అవకాశాలను మీకు ఇస్తుంది. మీకున్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేసి నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు వస్తుంది. చూసే మీరే ఆశ్చర్యపోతారు. ఒక కలుసుబాటు అనేది మీరు చూడగలుగుతారు. అలాగే ఇంటిని, వాకిల్ని కూడా తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. నియమ నిష్టలతోటి మాత్రమే ఇలా చేసినప్పుడు మీకు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. తులారాశి వారికి ఇలా చేసుకోవడం వల్ల మీ తలరాతే మారిపోతుంది. అంటే అదృష్టం అనేది ఎప్పుడు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో తెలియజేస్తుంది. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాల కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఇంత చిన్న విషయం మీకు తెలిసినప్పుడు ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇలా చేసి చూడండి, అస్సలు మీకు ఇక మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతా కూడా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోవాల్సిందే. డబ్బు నాలుగు దిక్కుల నుంచి ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. అంత శక్తివంతమైన ఈ చిన్న పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి తులారాశి వారు చక్కగా ఇలా చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయినట్లే. మీ అదృష్టాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీ వరకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.